హాయ్ అండి, welcome to NanuCreations. I'm Mamata. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? మేమైతే చాలా సూపర్గా ఉన్నాము. మీరందరూ కూడా బాగుండాలి. ఈరోజు అయితే మంచి స్పైసీ కుకింగ్ వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు నైట్ టైంలో షూట్ చేశాను అనమాట. ఇది నైట్ డిన్నరు. ఇంకా టైం వచ్చేసి ఆల్మోస్ట్ 7 అవుతుండే. ఆ టైంలో అయితే నేను కుక్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, ఇక్కడైతే నేను చికెన్ కర్రీ Bagararice చేశాను. బిర్యానీ రైస్తో చేస్తున్నాను అనమాట. ఇంకా ఆనియన్తో సర్వ్ చేసుకొని తినేస్తాము. ఈ రైస్ కర్రీ చేసినప్పుడు ఖచ్చితంగా ఆనియన్ అనేది ఉండాలి అండి. ఆనియన్తో తింటేనే బాగుంటుంది. నాకు అట్లా చాలా బాగా ఇష్టం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను గిన్నె పెట్టేసుకున్నాను, స్టవ్ వెలిగించాను. ఇంకా ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఆ గంటెతోటి 4 గంటల నూనె వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం ఆయిల్ ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. కొంతమంది ఆయిల్ తక్కువ తింటారు, కొంతమంది ఆయిల్ ఎక్కువ తింటారు. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదన్నమాట. ఓకే, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మెంతులు వేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసుకున్న తర్వాత ఇంకా ఆనియన్, అల్లం, గార్లిక్, పచ్చిమిర్చి ఇవి మొత్తం మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇదైతే ఇందులోకి యాడ్ చేస్తున్నాను అనమాట. నూనె ఇంత వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటే చిటచిట అంటుంది కదా అండి, జీలకర్ర అయినా మెంతులైనా ఆ ఫ్లేవర్ అప్పుడు అందులోకి వస్తుంది అనమాట. ఆయిల్లోకి మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆయిల్ కాకముందుకు వేసుకుంటే ఇక పచ్చి జీలకర్ర పచ్చి మెంతులు వేసుకున్నట్టే ఉంటుంది, అసలు బాగుండదు. ఓకే, తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ అయితే నేను ఇందులోకి వేస్తున్నాను. ఈ ఆనియన్ అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి అండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన లేకుండా పోతుంది అనమాట. అప్పుడు కూడా మంచి టేస్ట్ యాడ్ అవుతుంది మనకి. తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేశాను. దీన్ని మంచిగా ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత దానిపైన సాల్ట్ వేసుకుందాము. ముక్కలకు పట్టాలి కదా, మంచిగా ఉడుకుతుందండి. ముక్కలకు పట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఒక 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడే ఒక 50% ఉడికింది చూడండి. మనకి ఇట్లా స్మెల్ లేకుండా ఉంటుంది అన్నమాట. చికెన్ అనేది కొంచెం అటు ఇటుగా వండుకుంటే స్మెల్ వస్తుందండి. కొంచెం తేడా ఉన్నా సరే, ఏదో ఒకటి మిస్టేక్ అయినా, ఏదో ఒకటి మిస్ చేసినా సరే కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది చికెన్ అనేది. అలా రాకుండా అంతా పర్ఫెక్ట్గా ఉండాలి, పర్ఫెక్ట్గా వేసుకోవాలి అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా. ఓకే, చూసారు కదా అండి, మంచిగా కారం వేసుకున్నాను. స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడైతే నేను కారం వేసాను. ఇక్కడ వాటర్ పోసుకున్నానండి, కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనమాట. నేను ఫస్టే అనుకుంటాను, ఈ కర్రీ ఇలా చేయాలి ఈరోజు, ఇలా చేసుకొని ఇలా చేయాలి, ఇలా చేసుకొని తింటే బాగుంటుందని ఫస్ట్ ఫిక్స్ అవుతాను, ప్రిపేర్ అవుతాను అనమాట. ఫస్ట్ వాటర్ పోసాను. నేను ఎప్పుడైనా ఇంత వాటర్ పోయనండి. వాటర్ పోసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇందులో ఆచి చికెన్ మసాలా వేసుకున్నాను. మంచిగా ఒక 3-4 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకున్నాను మంటని. ఇందులో మంచి టేస్టీ పెరుగు వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే ముక్కలకి పట్టిస్తాను. మ్యారినేషన్ చేసేటప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్తో పాటు పెరుగు వేసుకుంటాను ఉంటే, వేయాలి అనుకుంటే. నేను ఈ ప్రాసెస్లో వండాను కాబట్టి పెరుగు అనేది నేను చివర్లో వేస్తున్నాను అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మంచి పుల్లటి పెరుగు కాదు, మంచి పెరుగు, తీయగా ఉంటుంది కదా మనం ఆ రోజు తెచ్చుకున్న పెరుగు అనమాట. ఒకవేళ ఇంట్లో పెరుగు అయితే తోడు పెట్టిన పెరుగు ఉంటుంది కదా ఫస్ట్ డే, అది బాగుంటుంది తీయగా, అది వేసుకుంటే చాలా బాగుంటుందండి కూర. చూడండి నా కర్రీ అయితే ఇంకా ఇలా వచ్చిందనమాట. కలర్ఫుల్గా, ఎమ్మీ అండ్ స్పైసీ అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది ఇదైతే. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తింటే కూడా అంతే టేస్ట్ ఉంటుందండి. My favourite అనమాట లివర్, ఖచ్చితంగా ఉండాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, వాటర్ ఎక్కువ పోసుకొని వండుకుంటే ఆ విధంగా వస్తుంది. ఫైనల్గా ఇక కొత్తిమీర వేసుకొని మంచిగా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇక్కడేమో నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే రైస్ నానబెట్టి పక్కన పెట్టేశాను, బిర్యానీ రైస్. తర్వాత ఇంకా ఇవి కూడా ముందే కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, లవంగా, చెక్క ఇవన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడైతే రైస్ వండాలనుకున్నా గబాలన వెళ్ళి నేను రైస్ చేసేస్తాను అనమాట. ఇంకా ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను కొత్తిమీర, పుదీనాని యాడ్ చేస్తున్నాను. ఇందులో అల్లం కూడా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర లేకుండే నేను వేయలేదు. కూరలో సరిపోయేంత వరకే నేను పేస్ట్ ప్రిపేర్ చేసుకొని కూరలో వేసేసుకున్నాను. ఇందులో వేసినా వేయకపోయినా మన ఇంట్రెస్ట్ అండి, టేస్ట్ అనేది అసలు తగ్గదు అనమాట. చాలా బాగుంటుంది వేసినా వేయకున్నా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను మంచిగా వేయించాను కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఈ బగారా మిక్స్ అంతా మంచిగా ఆయిల్లో మాడిపోకుండా ఇట్లా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత మనము రైస్ పైన వాటర్ ఉంటుంది కదా, రైస్ నానబెట్టుకున్నాను కదా నేను హాఫ్ అన్ అవర్ ముందే, ఆ వాటర్ అయితే నేను ఇందులో పోసేస్తున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. టేస్ట్కి అంటే మనకి టేస్ట్ రావాలి అని అంటే ఉప్పు అనేది మనం అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకటైతే ఉప్పు అనేది మనకు అది అంటే హెల్త్కి మంచిది కాకపోవచ్చు. కాకపోతే మరీ ఎక్కువ తినకూడదండి. కాకపోతే మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలి అన్నమాట. అందులో ఏదొకటి పసుపు వేయకున్నా బాగానే ఉంటుంది, కొంచెం కారం తగ్గించుకొని వేసుకున్నా బాగానే ఉంటుంది. కానీ అసలు ఉప్పు వేయకుంటే అస్సలు బాగుండదండి. ఉప్పు అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, మరి ఎక్కువ ఉన్నా బాగుండదు, అసలు లేకపోయినా అస్సలు బాగుండదు కదా. నేనైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. మంచిగా వాటర్ మరిగించుకున్న తర్వాత అందులోనే నేను ఆచి చికెన్ మసాలా వేసాను. బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మంచిగా మరిగించుకున్న తర్వాత ఇందులో రైస్ అయితే వేసానమాట. మంచిగా ఉడుకుతుంది చూడండి. ఒక కప్పు రైస్కి కప్పున్నర వాటర్ పోసేసుకోవాలి. అది ఒక పెద్ద బిందె ఉంటుంది కదా, ఆ బిందెడు బియ్యం పోసినా సరే బిందెన్నర నీళ్ళు పోసుకోవాలి అండి. ఏదైనా సరే ఒకటికి ఒకటిన్నర. మనం ఒక బకెట్ రైస్ పోసామనుకోండి, బకెట్న్నర వాటర్ పోసేసుకుంటే సరిపోతుంది. దేనికైనా సరే ఒక టీ గ్లాస్ పోసుకున్నా సరే 1.5 వాటర్ అట్లా పోసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. చూడండి ఎంత బాగుందో నా రైస్ అయితే, చాలా మంచిగా కుదిరిందండి. నేను ఎప్పుడు వండినా సరే చాలా మంచిగా వండుతాను. అందులో కావాల్సిన అన్నీ వేసేసుకొని పర్ఫెక్ట్గా చాలా ఇంట్రెస్ట్గా వండుతాను, చాలా తృప్తిగా తినేస్తాము అన్నమాట. మేము తినడానికే చేసుకుంటున్నాం కాబట్టి చాలా ఇంట్రెస్ట్గా చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.